అంతటా దేవుడిని నిండి ఉంటే ఈ విగ్రహాన్ని ఎందుకంటే ఆరాధించడం హిందూ మతంలో ఏమిటో నాకేం అర్థం రాతి బొమ్మలో దేవుడు ఉంటాడా అన్నాడు మన్నించండి మహారాజా మీ చిత్రపటం ఏదన్నా ఉందా అన్నాడు హో బోల్డ్ ఉన్నాయండి మా పెద్ద ఫోటో మంచి అందమైన తెప్పించాడు వెంటనే ఏమీ మాట్లాడకుండా ఆ ఫోటో అక్కడ పెట్టమని తప్పుకొని ఉమ్మాడు వివేకానందుడు ఆ ఫోటో మీద రాజుగారి ఫోటో మీద ఈయన పిచ్చుకోపం వచ్చేసింది ఆ మీద ఉమ్ముతారా నా మీద నేను నీ మీద ఉమ్మలేదయా నీ ఫోటో మీద ఉమ్మేనా అది నా ఫోటో అన్నాడు నీ ఫోటో మీద ఉమ్మితే నీకెందుకు బాధ కలిగింది అది నా ఫోటో కదా అన్నాడు నీ ఫోటో మీద ఉమ్మితే నీకు బాధ కలగడం నిజమైతే దేవుడు బొమ్మ దగ్గర పువ్వు పెడితే దేవుణ్ణి చేరుతుంది అనడం ఏమన్నా అనుమానమా నిజమే కదా నిజమే కదా ఇది విగ్రహారాధనలో రహస్యం